హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. ఈరోజు ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఓకేనండి, మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. ఓకే, ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే నేను దొండకాయ కర్రీ తయారు చేయబోతున్నానండి. మరి నా స్టైల్లో ఏ విధంగా చేశానో మీకు చూపిస్తాను రండి. మరి వీడియో స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ముందుగా వచ్చేసి దొండకాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు దొండకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, ఒక నాలుగు ఉల్లిగడ్డలు, నాలుగు టమాటాలు, కారం, కొబ్బరి పొడి, పసుపు, ఉప్పు, నూనె, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్, నీళ్ళు. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి మనం ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. ఇవి కట్ చేసి పెట్టుకుందాం. ఫ్రెండ్స్, దొండకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిగడ్డ, టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను నేను ఆల్రెడీ. ఇప్పుడు ఆయిల్ వేసేసుకోండి ఇందులో. తర్వాత తాలింపు గింజలు వేసేసుకోండి. కాస్తంత కరివేపాకు వేసుకోండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఉల్లిగడ్డలు వేసేసుకోండి. ఉల్లిగడ్డలు ఎర్రగైన తర్వాత టమాటాలు వేసుకోవాలి. కాస్తంత ఉప్పు వేసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. కొద్దిగంత పసుపు వేసుకోండి. ఎర్రగా వేగనీయాలండి. ఇవన్నీ ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. కొంచెం పెద్ద మంట పైన పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, ఇది కూడా ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు మనం టమాటాలు వేసేసుకుందాం.
టమాటాలు మగ్గిపోవాలండి బాగా. కాసేపు మూత మూసేసుకోండి, టమాటాలు తొందరగా మగ్గుతాయి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మగ్గిపోయిందో లేదో. ఓకే, మగ్గిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో కారం యాడ్ చేసుకుందాం. ఒక రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకోండి. ఒకసారి కలిపేసుకొని దొండకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి దొండకాయలు వేసేసుకోండి. మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోండి. పెద్ద మంట పెట్టుకోండి, ఎందుకంటే దొండకాయలు ఉడకాలి కదా. ఓకే, ఇప్పుడు మూత మూసేసుకోండి. ఫ్రెండ్స్ ఒకసారి చూసుకోండి, కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, మొత్తం మగ్గిపోతుంది. ఓకే, పెద్ద మంట పెట్టేసుకోండి, ఇంకా ఉడికిపోతుంది. మూత మూసేసుకోండి. చూసుకోండి ఉడికిపోయిందో లేదా. ఉడికిందో లేదో ఒకసారి స్పూన్ తోటి ఇలా కట్ చేసుకొని, ఒక ముక్క కట్ చేసుకొని చూడండి, ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం కొబ్బరి పొడి వేసుకుందాం ఇందులో. కొబ్బరి పొడి వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర పుదీనా కలిపి తీసుకున్నాను నేను, అవి రెండు వేసేసుకోండి. ఇంతేనండి. ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి. ఓకేనండి, ఎంతో రుచికరమైన దొండకాయ కర్రీ రెడీ అండి. మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా?
సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. దొండకాయ కర్రీ టమాటా వేసాను కదా, మంచి చిక్కగా వచ్చింది. చాలా అంటే చాలా రుచిగా ఉంది. అన్నంలో తింటే, చపాతీలో తింటే కూడా ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేను దొండకాయ కర్రీ ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీలోకి రైస్ లోకి చాలా రుచిగా ఉంటుంది. మరి మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నేను మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు బాయ్.